Hello friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి అయితే శుభవార్త అయితే వచ్చింది. ఇక నుండి ప్రతి నెల ఇలానే పంపిణీ అయితే చేస్తారు. బ్యాంకు నుండి మీరు స్క్రిప్ట్ అనేది తీసుకొని రావాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ స్క్రిప్ట్ ఏంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అనేది మీరు ప్రతిరోజు పొందవచ్చు. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ నోటిఫికేషన్ మీరు చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక నుండి ప్రభుత్వం నుండి పెన్షన్లు పొందేవారికి ప్రతి నెల బ్యాంకులు పెన్షన్లు పేమెంట్ స్క్రిప్ట్ అనేది ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ మేరకు తాజాగా బ్యాంకుల్లో సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీస్ నుండి ఆదేశాలు అయితే వచ్చాయి. ఫ్యామిలీ పెన్షన్దారులకు కూడా అయితే మనకు పేమెంట్ స్లిప్పులు ఏవైతే ఉన్నాయో ఇవ్వాలని చెప్పి సూచించింది. పెన్షన్లు పొందే ప్రతి ఒక్కరికి ఇవ్వాలని, ఏ ఒక్కరిని కూడా ఇవ్వకుండా ఉండవద్దని చెప్పేసి తెలిపింది. తమ పెన్షన్ పేమెంట్స్ స్క్రిప్ట్ అనేది అందడం లేదంటూ ఇటీవల కొంతమంది కంప్లైంట్ చేశారని, దీంతో ఆర్థిక శాఖ ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈమెయిల్స్ లేదా ఇతర మాధ్యమాల ద్వారా మార్గాల ద్వారా పెన్షన్దారులకు సంబంధించినటువంటి పేమెంట్ స్క్రిప్ట్ ఏవైతే ఉన్నాయో ఇవి అయితే బ్యాంకులకు ఇవ్వాలని చెప్పేసి కోరింది. పెన్షన్దారుల వివరాలు లేకపోతే కరెక్ట్ కలెక్ట్ చేసుకొని ఈ పేమెంట్స్ అనేది పంపాలని చెప్పి సూచించింది. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి దీనిపై ఆర్థిక శాఖ బ్యాంకులకు అయితే స్పష్టత ఆదేశాలు అయితే జారీ చేసింది. కానీ కొన్ని బ్యాంకులు మాత్రం ఈ నిబంధనలు అయితే పాటించలేదు. సో దీంతో పెన్షన్దారుల నుండి చాలాసార్లు ఏంటంటే కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. సో దీని కారణంగా ఏంటంటే ఇప్పుడు బ్యాంకులకు మళ్ళీ అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆర్డర్స్ అయితే పాస్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క పెన్షన్దారుకు సంబంధించి బ్యాంకు స్క్రిప్ట్ అనేది ఇవ్వాలని, సో వారు ఎన్ని నెలల పెన్షన్ తీసుకున్నారు, ఎంతవరకు ఇవ్వాలి ఏంటనేది వాళ్ళకు వాళ్ళ నుంచి కూడా ఒక క్లారిటీ ఉంటుంది, ప్రభుత్వం కూడా అయితే ఒక క్లారిటీ అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు బ్యాంకు అధికారులు సో ఈ స్క్రిప్ట్స్ అనేది పంపించాలని, ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేకపోయినా కానీ వాళ్ళకు మెయిల్ ద్వారా కానీ, సో ఫోన్ కాల్స్ ద్వారా కానీ వాళ్ళు మీరు పంపించాలని చెప్పి మెసేజ్ ద్వారా కానీ మీరు పంపించాలని చెప్పేసి ఆ బాధ్యత బ్యాంకుల బ్యాంకుల పైనే ఉందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు కేంద్ర ప్రభుత్వము. అయితే మనకు ఇదేంటంటే ఏపీలో చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ సో రిటైర్డ్ అయ్యి పెన్షన్లు పొందుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అండి ఇది. అయితే చాలామంది అనుకుంటారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పెన్షన్ అని. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాదు, సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి పెన్షన్ ఇది. సో ప్రతి ఒక్కరు ఏంటంటే చాలామంది ఏపీలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తూ రిటైర్డ్ అయ్యి చాలామంది పెన్షన్లు పొందుతున్నారు. సో అలాంటి వాళ్ళకు ఈ అప్డేట్ అనేది వర్తిస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.